ఈరోజు మన టాపిక్ విద్యుత్, ఎలక్ట్రిసిటీ. ఇందులో ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. ఫస్ట్ వన్, క్రింది వాటిలో విద్యుత్ వాహకం. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ గాలి, సెకండ్ ఆప్షన్ స్వేదన జలం, థర్డ్ ఆప్షన్ కర్ర, ఫోర్త్ ఆప్షన్ ఇనుప మేకు. క్రింది వాటిలో విద్యుత్ వాహకం అన్నప్పుడు ఇనుప మేకు ద్వారా విద్యుత్ ప్రవహిస్తుంది. Fourth option right answer. విద్యుత్ వాహకం ఇనుప మేకు. నెక్స్ట్, జంతువుల దేహంలో విద్యుత్ ఉంటుందని భావించిన శాస్త్రవేత్త. జంతువుల దేహంలో విద్యుత్ ఉంటుందని భావించిన శాస్త్రవేత్త. Options: first option Benjamin Franklin, second option Galvani, third option Gilbert, fourth option Franklin. ఇక్కడ right answer Galvani, second option. జంతువుల దేహంలో విద్యుత్ ఉంటుందని భావించిన శాస్త్రవేత్త Galvani, second option right answer. Next, క్రింది వాటిలో విద్యుత్ బంధకం ఏది? క్రింది వాటిలో విద్యుత్ బంధకం. ఫస్ట్ ఆప్షన్ ఉప్పు నీరు, సెకండ్ ఆప్షన్ ఆమ్ల ద్రావణం, థర్డ్ ఆప్షన్ ప్లాస్టిక్ కుర్చీ, ఫోర్త్ ఆప్షన్ పెన్సిల్ ముళ్ళు. విద్యుత్ బంధకం అంటే right answer third option plastic కుర్చీ. క్రింది వాటిలో విద్యుత్ బంధకం ప్లాస్టిక్ కుర్చీ. నెక్స్ట్, బల్బు వెలిగేందుకు కావలసినది ఏది? ఫస్ట్ ఆప్షన్ వలయం మూయబడాలి, సెకండ్ ఆప్షన్ వలయం తెరవబడాలి, థర్డ్ ఆప్షన్ స్విచ్ కావాలి, ఫోర్త్ ఆప్షన్ వలయం త్రిభుజాకారంలో ఉండాలి. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ వలయం మూయబడాలి. బల్బు వెలిగేందుకు వలయం మూయబడాలి. నెక్స్ట్, బల్బులోని ఫిలమెంట్ తయారయ్యే పదార్థం పేరేమిటి? బల్బులోని ఫిలమెంట్ తయారయ్యే పదార్థం పేరు. Options: first option aluminium, second option ఇనుము, third option platinum, fourth option tungsten. ఇక్కడ right answer fourth option tungsten. బల్బులోని filament తయారవ్వాలంటే tungsten అనే పదార్థం అవసరం. Fourth option right answer. Next, విద్యుత్ జనరేటర్ను కనుగొన్న శాస్త్రవేత్త. విద్యుత్ జనరేటర్ను కనుగొన్న శాస్త్రవేత్త. First option Michael Faraday, second option Thomas Alva Edison, third option Gilbert, fourth option Oersted. ఇక్కడ రైట్ ఆన్సర్ మైకేల్ ఫారడే. విద్యుత్ జనరేటర్ను కనుగొన్న శాస్త్రవేత్త మైకేల్ ఫారడే. నెక్స్ట్, స్థిర విద్యుత్తును కనుగొన్న శాస్త్రవేత్త. First option Louis Galvani, second option Gilbert, third option Thales of Miletus, fourth option Michael Faraday. ఇక్కడ right answer Thales of Miletus, third option. స్థిర విద్యుత్తును కనుగొన్న శాస్త్రవేత్త థేల్స్ ఆఫ్ మిలిస్. విద్యుత్ జనరేటర్ను కనుగొన్న శాస్త్రవేత్త మైకేల్ ఫారడే. ఓకే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, క్రింది వాటిలో విద్యుత్ వాహకం. ఫస్ట్ ఆప్షన్ గాజు, సెకండ్ ఆప్షన్ రబ్బరు, థర్డ్ ఆప్షన్ కర్ర, ఫోర్త్ ఆప్షన్ పైవేవి కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ విద్యుత్ వాహకం ఇక్కడ పైవేవి కాదు, ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్.
నెక్స్ట్, బల్బుకు గల టెర్మినల్ సంఖ్య. బల్బుకు గల టెర్మినల్ల సంఖ్య. First option 1, second option 3, third option 2, fourth option 4. బల్బుకు ఎన్ని టెర్మినల్ ఉంటాయి? థర్డ్ ఆప్షన్ 2 టెర్మినల్స్ ఉంటాయి. Third option is the right answer. Next, Thomas Alva Edison బల్బుకు ఫిలమెంట్గా వాడిన పదార్థం పేరేమిటి? థామస్ ఆల్వా ఎడిసన్ బల్బుకు ఫిలమెంట్గా వాడిన పదార్థం first option platinum, second option వెదురు, థర్డ్ ఆప్షన్ దారం, ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బుకు ఫిలమెంట్గా వాడిన పదార్థాలు ఈ మూడు కూడా అతను వాడాడు. Fourth option is the right answer. Next, గృహాలలో వాడే ప్రతి విద్యుత్ పరికరంను ఎన్ని తీగలుంటాయి? గృహాల్లో వాడే ప్రతి విద్యుత్ పరికరానికి ఎన్ని తీగలుంటాయి? First option 1, second option 2, third option 3, fourth option 4. ఎన్ని ఉంటాయి? Second option is the right answer. గృహాల్లో వాడే ప్రతి విద్యుత్కు ఎన్ని తీగలు ఉంటాయి? 2 తీగలు ఉంటాయి. నెక్స్ట్, విద్యుత్ ఘటం ఏ శక్తిని ఏ శక్తిగా మారుస్తుంది? ఫస్ట్ ఆప్షన్ రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మారుతుంది. సెకండ్ ఆప్షన్ విద్యుత్ శక్తి రసాయన శక్తిగా మారుతుంది. థర్డ్ ఆప్షన్ విద్యుత్ శక్తి యాంత్రిక శక్తిగా మారుస్తుంది. ఫోర్త్ ఆప్షన్ యాంత్రిక శక్తి విద్యుత్ శక్తిగా మారుస్తుంది. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మారుస్తుంది. విద్యుత్ ఘటం అనేది రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మారుస్తుంది. First option right answer. Next, నిర్జల్ ఘటంలో యానోడ్గా వాడే పదార్థం. నిర్జల్ ఘటంలో యానోడ్గా వాడే పదార్థం first option zinc, second option రాగి, third option graphite, fourth option rubber. ఇక్కడ right answer graphite, third option right answer. నిర్జల్ ఘటంలో యానోడ్గా వాడే పదార్థం గ్రాఫైట్. నెక్స్ట్, వలయంలో రక్షణ పరికరం. First option battery, second option bulb, third option switch, fourth option fuse. వలయంలో రక్షణ పరికరం fuse. Okay, fourth option right answer. Next, విద్యుత్ వలయానికి మూసివేయడానికి ఉపయోగపడేది. విద్యుత్ వలయానికి మూసివేయడానికి ఉపయోగపడేది. First option battery, second option bulb, third option switch, fourth option fuse. ఇక్కడ రైట్ ఆన్సర్ స్విచ్. విద్యుత్ వలయానికి మూసివేయడానికి ఉపయోగపడేది switch. Third option right answer. Next, విద్యుత్ ఉష్ణ పరికరాలలో ఫిలమెంట్ తయారయ్యే పదార్థం పేరు. First option tungsten, second option nichrome, third option zinc, fourth option తగరం. విద్యుత్ ఉష్ణ పరికరాలలో ఫిలమెంట్ తయారయ్యే పదార్థం nichrome. Second option right answer. Next, క్రింది వానిలో అధునాతన fuse. First option nichrome, second option graphite, third option MCB, fourth option PVC. అధునాతన ఫ్యూజ్ ఇప్పుడు ఎంసీబీలో వాడుతున్నాం కదా, third option right answer.
నెక్స్ట్, సిఎల్ఎఫ్ను విస్తరించగా first option candle fluorescent lamp, second option compact fluorescent laminate, third option candle fluorescent laser, fourth option compact fluorescent lamp. ఇక్కడ right answer fourth option, CLF అంటే compact fluorescent lamp, fourth option right answer. Next, అలంకరణ విద్యుత్ దీపాలను ఏ పద్ధతిలో కలుపుతారు? ఫస్ట్ ఆప్షన్ శ్రేణి, సెకండ్ ఆప్షన్ సమాంతర, థర్డ్ ఆప్షన్ విడివిడిగా, ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ సరైనవే. అలంకరణ విద్యుత్ దీపాలను ఏ పద్ధతిలో కలుపుతారు అన్నప్పుడు శ్రేణి, first option right answer. Next, బల్బులో filament మందం పెరిగితే కాంతి ఫస్ట్ ఆప్షన్ మారదు, సెకండ్ ఆప్షన్ తగ్గును, థర్డ్ ఆప్షన్ పెరుగును, ఫోర్త్ ఆప్షన్ తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ రైట్ ఆన్సర్ బల్బులో ఫిలమెంట్ మందం పెరిగితే కాంతి తగ్గుతుంది, second option right answer. Next, ఘటాల కలయికను ఏమంటారు? ఘటాల కలయికను ఏమని అంటారు? First option MCB, second option నిరోధం, third option battery, fourth option CFL. ఘటాల కలయికను థర్డ్ ఆప్షన్ బ్యాటరీ అంటారు. ఘటాల కలయికను బ్యాటరీ అంటారు. Third option right answer. Next, బల్బుల శ్రేణి వలయంలో బల్బుల శ్రేణి వలయం కలపడం వలన ఏమి జరుగుతుంది? ఓకే, ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు. ఆప్షన్ ఏ విద్యుత్ ఒకే మార్గంలో ప్రయాణిస్తుంది, సెకండ్ ఆప్షన్ పరికరాలన్నీ ఒకే వలయంలో అమర్చబడి ఉంటుంది, సి ఒక బల్బు ఆరిపోతే అన్నీ ఆరిపోతాయి, డి గృహ దీపాల అమరిక. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అన్నీ కరెక్టే. ఓకే, ABCD అన్నీ సరైనవే. నెక్స్ట్, బల్బుల సమాంతర వలయంలో ఫస్ట్ ఆప్షన్ విద్యుత్ అనేక మార్గాలలో ప్రయాణిస్తుంది, సెకండ్ ఆప్షన్ ప్రతి పరికరానికి విద్యుత్ వలయం ఉంటుంది, థర్డ్ ఆప్షన్ ఒక బల్బు ఆర్పినా మిగిలినవి వెలుగుతూనే ఉంటాయి, ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ పైవన్నీ. బల్బులు సమాంతర వలయంలో అమర్చబడి ఉంటాయి అనేది విద్యుత్ అనేక మార్గాల్లో ప్రయాణిస్తుంది, ప్రతి పరికరానికి ప్రత్యేక వలయం ఉంటుంది, ఒక బల్బు ఆర్పినా మిగిలినవి వెలుగుతూనే ఉంటాయి. మూడు సరైనవే, fourth option right answer. Next, 1 kilowatt ఎన్ని వాట్లకు సమానం? 1 కిలోవాట్ ఎన్ని వాట్లకు సమానం? First option 10, second option 10 power square, third option 10 power cube, fourth option 10 power 5. ఇక్కడ right answer third option 10 power 3. 1 kilowatt equal to 10 power 3 watts. Next, విద్యుత్తును ఆదా చేయడానికి క్రింది వాటిలో ఏ బల్బును వాడతారు? First option tungsten bulb, second option tube light, third option 1 and 2, fourth option CFL. విద్యుత్తును ఆదా చేయడానికి క్రింది వాటిలో ఏ బల్బును వాడతారు అన్నప్పుడు CFL అని గుర్తుపెట్టుకోండి. Fourth option right answer. Next, ఎలక్ట్రాన్ల క్రమచలనాన్ని ఏమని అంటారు?
ఎలక్ట్రాన్ల క్రమచలనాన్ని ఏమని అంటారు? ఫస్ట్ ఆప్షన్ విద్యుత్ ప్రవాహం, సెకండ్ ఆప్షన్ నిరోధం, third option voltage, fourth option సామర్థ్యం. ఇక్కడ రైట్ ఆన్సర్ విద్యుత్ ప్రవాహం, first option. Right answer first option. ఎలక్ట్రాన్ల క్రమచలనాన్ని విద్యుత్ ప్రవాహం అంటారు. నెక్స్ట్, జౌల్ లేదా కులుంబ్ దేనికి సమానం? First option watt, second option volt, third option ampere, fourth option ohm. Joule లేదా కులుంబ్ దేనికి సమానం? వోల్ట్కి సమానం. Okay, second option right answer. Next, తీగలో విద్యుత్ ప్రవాహం డాష్పై ఆధారపడుతుంది. తీగలో విద్యుత్ ప్రవాహం దేనిపై ఆధారపడుతుంది అన్నప్పుడు ఫస్ట్ ఆప్షన్ తీగ కొనల మధ్య గల పొటెన్షియల్ భేదం, సెకండ్ ఆప్షన్ తీగ నిరోధం, third option 1 and 2, fourth option దేనిపై ఆధారపడదు. తీగలో విద్యుత్ ప్రవాహం 1 మరియు 2 అనేవి కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ third option is the right answer. Next, 50 ఓంల నిరోధం గల ఏకరీతి నిరోధాన్ని 5 సమాన భాగాలుగా విభజించారు. వీటిని సమాంతరంగా కలిపారు. దాని ఫలిత నిరోధం first option 2 ohms, second option 12 ohms, third option 250 ohms, fourth option 6250 ohms. ఇక్కడ right answer first option 2 ohms. Next, విద్యుత్ ప్రవాహానికి ఎస్ఐ ప్రమాణం. First option ampere, second option ohm meter, third option volt, fourth option watt. విద్యుత్ ప్రవాహానికి ఎస్ఐ ప్రమాణం ampere. First option is the right answer. Next, క్రింది వాక్యాలను గమనించండి. ఆప్షన్ ఏ శ్రేణి సంధానంలో ప్రతి విద్యుత్ పరికరం నుండి ఒకే విద్యుత్ ప్రవహిస్తుంది. ఆప్షన్ బి సమాంతర సంధానంలో ప్రతి విద్యుత్ పరికరంపై పొటెన్షియల్ భేదం ఒకేలా ఉంటుంది. ఇక్కడ సరైనది ఆప్షన్స్. ఇక్కడ correct answer first option A comma బిలు సరైనవి. ఓకే, నెక్స్ట్, విద్యుదావేశంను కొలుచు పరికరం. విద్యుదావేశంను కొలుచు పరికరం first option volt meter, second option voltameter, third option ammeter, fourth option MCB. విద్యుత్ ఆవేశాన్ని కొలుచు పరికరం యామ్మీటర్. ఓకే, విద్యుత్ ఆవేశాన్ని కొలుచు పరికరం ammeter. Third option right answer. Next, potential భేదానికి ఎస్ఐ ప్రమాణం. పొటెన్షియల్ భేదానికి ఎస్ఐ ప్రమాణం first option ampere, second option ohm, third option ohm meter, fourth option volt meter. ఇక్కడ రైట్ ఆన్సర్ వోల్ట్. పొటెన్షియల్ భేదానికి ఎస్ఐ ప్రమాణం వోల్ట్. నెక్స్ట్, పొటెన్షియల్ భేదాన్ని కొలిచే పరికరం. First option volt meter, second option voltameter, third option ammeter, fourth option odometer. ఇక్కడ right answer first option volt meter. Potential భేదాన్ని కొలిచే పరికరం వోల్ట్ మీటర్. నెక్స్ట్, విద్యుత్ సామర్థ్యమునకు ప్రమాణము. విద్యుత్ సామర్థ్యమునకు ప్రమాణం first option ampere, second option watt, third option ohm meter, fourth option volt meter. ఇక్కడ రైట్ ఆన్సర్ what. విద్యుత్ సామర్థ్యమునకు ప్రమాణం what.
నెక్స్ట్, విద్యుత్ శక్తికి ప్రమాణం. First option volt meter, second option ampere, third option kWh, fourth option ohmmeter. ఇక్కడ విద్యుత్ శక్తికి ప్రమాణం kWh, third option right answer. Next, 2 ohms, 4 ohms, 6 ohms నిరోధాలను శ్రేణి మరియు సమాంతరంగా కలిపారు. అయితే ఫలిత నిరోధాలు వరుసగా. ఇక్కడ correct answer first option 12 ohms, 12 by 11 ohms. First option is the right answer. Next, నిరోధం, వోల్టేజ్, కరెంట్ మూడింటిని కొలిచే సాధనం. First option ammeter, second option voltmeter, third option rheostat, fourth option multimeter. నిరోధం, voltage, current మూడింటిని కొలిచే సాధనం multimeter. Fourth option right answer. Next, Ohm నియమాన్ని పాటించేవి. ఫస్ట్ ఆప్షన్ లోహ వాహకాలు, సెకండ్ ఆప్షన్ వాయు వాహకాలు, థర్డ్ ఆప్షన్ అర్ధవాహకాలు, ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ లోహ వాహకాలు. ఓం నియమాన్ని పాటించేవి లోహ వాహకాలు. నెక్స్ట్, ప్రమాణ పొడవు మధ్యచ్ఛేద వైశాల్యం గల వాహక నిరోధాన్ని ఏమంటారు? ఫస్ట్ ఆప్షన్ నిరోధం, సెకండ్ ఆప్షన్ విద్యుత్ చాలక బలం, థర్డ్ ఆప్షన్ విశిష్ట నిరోధం, ఫోర్త్ ఆప్షన్ పొటెన్షియల్ భేదం. ఇక్కడ రైట్ ఆన్సర్ విశిష్ట నిరోధం. ప్రమాణ పొడవు మధ్యచ్ఛేద వైశాల్యం గల వాహక నిరోధాన్ని విశిష్ట నిరోధం అంటారు. Third option right answer. Next, విశిష్ట నిరోధకత దేనిపై ఆధారపడును? విశిష్ట నిరోధకత దేనిపై ఆధారపడును? ఫస్ట్ ఆప్షన్ పదార్థ స్వభావం, సెకండ్ ఆప్షన్ మధ్యచ్ఛేద వైశాల్యం, థర్డ్ ఆప్షన్ వాహక పొడవు, ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ఇక్కడ విశిష్ట నిరోధకత దేనిపై ఆధారపడుతుంది అన్నప్పుడు ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్. పదార్థ స్వభావంపై ఆధారపడుతుంది, మధ్యచ్ఛేద వైశాల్యంపై ఆధారపడుతుంది, వాహక పొడవు మీద ఆధారపడుతుంది. Fourth option right answer. Next, మిశ్రమ లోహాల విశిష్ట నిరోధం వల్ల లోహాల విశిష్ట నిరోధానికి ఎన్ని రెట్లు? సారీ, మిశ్రమ లోహాల విశిష్ట నిరోధం విలువ లోహాల విశిష్ట నిరోధానికి ఎన్ని రెట్లు? ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ 30 నుంచి 100. ఓకే, నెక్స్ట్, విశిష్ట నిరోధానికి ప్రమాణం ohm meter, second option ohm meter square, third option ohm, fourth option ampere per meter. ఇక్కడ రైట్ ఆన్సర్ ఓం మీటర్. విశిష్ట నిరోధానికి ప్రమాణం ఓం మీటర్. నెక్స్ట్, రెండు నిరోధాలను సమాంతరంగా కలిపినప్పుడు వాటి గుండా ఒకే రకమైన డాష్ ప్రవహిస్తుంది. First option current, second option potential భేదం, థర్డ్ ఆప్షన్ నిరోధం, ఫోర్త్ ఆప్షన్ ఉష్ణం. ఇక్కడ రైట్ ఆన్సర్ పొటెన్షియల్ భేదం. రెండు నిరోధాలను సమాంతరంగా కలిపినప్పుడు వాటి గుండా ఒకే రకమైన పొటెన్షియల్ భేదం ప్రవహిస్తుంది. Second option right answer. Next, 12 ohms battery 2 ampere విద్యుత్ ప్రవాహాన్ని ఒక వలయంలోకి పంపుతుంది. అయితే ఆ వలయ ఫలితం నిరోధం ఎంత? ఇక్కడ right answer 6 ohms. Okay, fourth option Sorry, first option is the right answer, 6 ohms. Next, 60 watts 120 volts అని ముద్రించబడిన బల్బు యొక్క నిరోధం ఎంత? ఇక్కడ right answer 240 ohms. Okay, second option right answer. క్రింది ఏ వాహకాలకు 5-1 గ్రూప్ సరళ రేఖగా ఉంటుంది? First option LED, second option diode, third option ఇనుము, ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఇనుము. క్రింది ఏ వాహకాలకు 5-1 గ్రూపు సరళ రేఖగా ఉంటుంది? ఇనుము. Okay, third option right answer. Next, 1 kilowatt equal to ఎన్ని జౌల్స్? 1 కిలోవాట్ ఎన్ని జౌల్స్కు సమానం? First option 3.6 into 10 power 5, second option 3 into 10 power 5, third option 3.6 into 10 power 6, fourth option 3 into 10 power 3. ఇక్కడ right answer third option 3.6 into 10 power 6. 1 kilowatt equal to 3.6 into 10 power 6 joules. Okay, next, 1 coulomb by 1 second equal to first option 1 ohm, second option 1 ampere, third option 1 volt, fourth option 1 kilowatt. ఇక్కడ right answer second option 1 ampere. 1 coulomb equal to 1 ampere. Next, electron విద్యుదావేశం పరిమాణం ఎన్ని కులూంబ్లకు సమానం? ఎలక్ట్రాన్ విద్యుదావేశ పరిమాణం ఎన్ని కులూంబ్లకు సమానం? First option 1.602 into 10 power 19, second option 1.602 into 10 power 11, third option 1.602 into 10 power minus 11, fourth option 1.602 into 10 power minus 19. ఇక్కడ right answer fourth option. Electron విద్యుత్ ఆవేశ పరిమాణం ఎన్ని కులూంబ్లకు సమానం అన్నప్పుడు 1.602 into 10 power minus 19 coulombs. Okay, next, మానవ శరీర నిరోధం విలువ ఎంత? మానవ శరీర నిరోధం విలువ. ఇక్కడ right answer fourth option 100 ohms to 5 lakhs ohms. Okay, మానవ శరీర నిరోధం విలువ 100 ఓమ్స్ నుంచి 5 lakhs ohms వరకు ఉంటుంది. నెక్స్ట్, విశిష్ట నిరోధం ఏ అంశాలపై ఆధారపడుతుంది? విశిష్ట నిరోధం ఏ అంశాలపై ఆధారపడుతుంది? ఫస్ట్ ఆప్షన్ పదార్థ స్వభావము, ఉష్ణోగ్రత, సెకండ్ ఆప్షన్ పొడవు, థర్డ్ ఆప్షన్ మధ్య ఛేద వైశాల్యం, ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్. విశిష్ట నిరోధం ఏ అంశాలపై ఆధారపడుతుంది అన్నప్పుడు పదార్థ స్వభావంపై, ఉష్ణోగ్రతపై ఆధారపడుతుంది. నెక్స్ట్, మూసిన వలయంలో పొటెన్షియల్ భేదంలోని మార్పుల బీజీయ మొత్తం శూన్యం అని తెలిపే నియమం. మూసిన వలయంలో పొటెన్షియల్ భేదాలలోని మార్పుల బీజీయ మొత్తం శూన్యం అని తెలిపే నియమం. ఫస్ట్ ఆప్షన్ కిర్చాఫ్ మొదటి నియమం, జంక్షన్ నియమం అంటారు దీన్ని. సెకండ్ ఆప్షన్ కిర్చాఫ్ రెండవ నియమం, లూప్ నియమం, థర్డ్ ఆప్షన్ యాంపియర్ నియమం, ఫోర్త్ ఆప్షన్ ఫ్లెమింగ్ నియమం. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కిర్చాఫ్ రెండవ నియమం, లూప్ నియమం అంటారు. మూసిన వలయంలో పొటెన్షియల్ భేదాలలోని మార్పుల బీజీయ మొత్తం శూన్యం అని తెలిపే నియమం కిర్చాఫ్ రెండవ నియమం, లూప్ నియమం. ఓకే, నెక్స్ట్ క్రింది ఏ నియమం శక్తి నిత్యత్వ నియమాన్ని అనుసరిస్తుంది? ఫస్ట్ ఆప్షన్ జంక్షన్ నియమం, సెకండ్ ఆప్షన్ లూప్ నియమం, థర్డ్ ఆప్షన్ 1 మరియు 2, ఫోర్త్ ఆప్షన్ పైవేవి కాదు. క్రింది ఏ నియమం శక్తి నిత్యత్వ నియమాన్ని అనుసరిస్తుంది అన్నప్పుడు second option right answer, loop నియమం. క్రింది ఏ నియమం శక్తి నిత్యత్వాన్ని అనుసరిస్తుంది? లూప్ నియమాన్ని అనుసరిస్తుంది. నెక్స్ట్ బల్బు, ఫ్యాన్, టీవీలను ఏ విధంగా కలుపుతారు? ఫస్ట్ ఆప్షన్ శ్రేణి, సెకండ్ ఆప్షన్ సమాంతరం, థర్డ్ ఆప్షన్ 2, ఫోర్త్ ఆప్షన్ పైవేవి కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ సమాంతరం. బల్బు, ఫ్యాన్, టీవీలను ఏ విధంగా కలుపుతారు అన్నప్పుడు సమాంతరంగా కలుపుతారు. నెక్స్ట్ ఆదర్శ ఆమ్మీటర్ నిరోధం. First option 0, second option 1, third option 1 కన్నా తక్కువ, ఫోర్త్ ఆప్షన్ అనంతం. ఇక్కడ రైట్ ఆన్సర్ 0. ఆదర్శ ఆమ్మీటర్ నిరోధం 0, first option right answer.